హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 సంవత్సరంలో నవంబర్ 15వ తారీఖున కార్తీక శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఇక కార్తీక పౌర్ణమి నాడు విశేషంగా అందరూ కూడా 365 వత్తులను వెలిగిస్తారు. ఆ విధంగా వెలిగించడం వలన 365 రోజులు అంటే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంతటి ఫలితం వస్తుందని నమ్మకం. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు ఈ రంగు చీరని కట్టుకొని 365 వత్తులని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు సకల సిరి సంపదలని ఇస్తాడు. అంతేకాదు, కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు ఈ రంగు దుస్తువులను ధరించడం వలన భర్తకి 100 సంవత్సరాల ఆయుష్ వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కూడా సిద్ధిస్తుంది. ధనానికి ఎలాంటి లోటు అనేది రానే రాదు. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మరి కార్తీక పౌర్ణమి రోజున ఆడవారు ఏ రంగు చీరని కట్టుకుని 365 వత్తులను వెలిగించాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. హిందువులు జరుపుకునే అతిపెద్ద పండగ ఈ కార్తీక పౌర్ణమి. ఈ పండగ రోజున శివునికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలని చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఈ పౌర్ణమి గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణించారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అని అంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున చేసే దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉన్నది. శివ విష్ణు ప్రాముఖ్యత ఉన్నది. శివ విష్ణు దేవాలయాలు రెండూ కూడా ఈ రోజున నిండుగా దీపాలు వెలిగిస్తారు. గోపురం పైన ధ్వజస్తంభం ఎదురుగా తులసి కోట ముందర దేవుడి సన్నిధిలోను ప్రమిదలలోను ఉసిరికాయలపైన బియ్యపిండితో చేసిన ప్రమిదలలో ఇలా రకరకాలుగా దీపాలని వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరిస్తారు. ఈ రోజున ఆరిపోతున్న దీపంలో నూనెని పోసినా కూడా పుణ్యమే. అంతేకాదు, ఈ రోజున అరటి దున్నెల్లో కూడా దీపాలని వెలిగించి చెరువులలో, నదులలో మొదలు జల ప్రాంతాలలో విడిచిపెడుతుంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దానం చేస్తే దారిద్ర్యం నశించిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే ఒక రాక్షసుడు సంహరించినట్లుగా మనకు పురాణాల ప్రకారం చెప్పబడింది. అందుకని దీనికి త్రిపుర పౌర్ణమి అనే పేరు కూడా వచ్చింది. ఒకనాడు ఒక ముని ఏకాగ్రతతో వినాయకుని తపస్సులో మునిగి ఉండగా అతనికి పర్వతములు సైతం అదిరిపడే అంతగా పెద్ద ధ్వనితో ఒక తుమ్ము వచ్చింది. ఆ తుమ్ములో నుండి ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడు ముని ముందర నిలబడ్డాడు. ఆ బాలుడిని చూసి మునిశ్రేష్ఠుడు, బాలక, నీవు ఎవరు అని అడగగా ఆ బాలకుడు, తుమ్ములో నుంచి జన్మించినాను కనుక నీవే నాకు తల్లివి తండ్రివి, నేను ఎవరినో నీకే తెలియాలి అని జవాబు చెప్తాడు. ఆ బాలకుని మాటలకు ఆశ్చర్యపడిన ముని అతని శక్తి యుక్తులను సంతోషించి గణపతి మంత్రమును ఉపదేశించెను. ఈ గణపతి మంత్రాన్ని ఆ బాలుడు 5000 సంవత్సరములు జపించెను. అప్పుడు ఆ బాలునికి విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించి, బాలక, నీకు ఏమి వరం కావాలి కోరుకోమని అన్నాడు. అప్పుడు ఆ బాలుడు, స్వామి, మూడు లోకములలో నాకు ఎవరు కూడా ఎదురు ఉండరాదు. దేవతలు నాకు వసులై ఉండాలి. నేను దేనిని సంకల్పించినా కూడా అది అతి తక్షణమే సిద్ధించాలి. నేను ఇహములో సుఖములను అనుభవించి పరములో మోక్షం పొందాలని వరములని అతడు వినాయకుడిని కోరెను. ఆ విఘ్నేశ్వరుడు వరములను ప్రసాదించెను. ఆగమనం గల మూడు పురములను బంగారుతో, వెండితో, ఇనుముతో నిర్మించి అతనికి ఇచ్చి, ఈ పురములు ఒక శంకరుని చేత తప్ప ఎవరి చేతను ఛేదింపబడవు. మూడు పురములకు అధిపతి కనుక నీకు త్రిపురాసురుడు అను ఖ్యాతి లభించును. శంకరుడు తన ఏకైక బాణము ఇచ్చెను. ఈ మూడు పురములను ఛేదించినప్పుడు నీకు ముక్తి లభించును అని వరమును అనుగ్రహించి వెళ్ళిపోయాడు. తర్వాత త్రిపురాసురుడు గణపతి వలన పొందిన శక్తులతో భూమండలంలో అంతటినీ కూడా ఆక్రమిస్తాడు. తర్వాత అతడు దేవలోకము పైన దండయాత్ర చేస్తాడు. ఇంద్రుడిని ఓడిస్తాడు. అమరావతిని తన రాజ్యముగా చేసుకున్నాడు. అచటి నుంచి త్రిపురాసురుడు బ్రహ్మలోకమునకు దండెత్తడానికి వెళ్తాడు. బ్రహ్మ త్రిపురాసురుడికి భయపడి విష్ణు యొక్క నాభికమలంలో లీనమై పోయెను. విష్ణువు కూడా ఆ రాక్షసులకి కనబడకుండా క్షీర సముద్రమునకు చేరుతాడు. ఈ విధంగా త్రిపురాసురుడు బ్రహ్మలోకమును, విష్ణులోకమును రెండింటిని కూడా ఆక్రమిస్తాడు. ఇక శివలోకమును ఆక్రమించుకొనుటకై అతడు కైలాసమునకు వెళ్తాడు. శివుడు త్రిపురుడితో యుద్ధమును చేస్తాడు. కానీ శంకరుడు ఎన్నిసార్లు యుద్ధం చేసినా కూడా త్రిపురాసురులచే ఓడింపబడతాడు. అప్పుడు నారదుడు వచ్చి శివునితో, ఓ పరమేశ్వర, గణేశుని పూజించి ఆయన అనుగ్రహం పొందకపోవుట చేతనే నీకు ఈ పరాజయము సంభవించినది గనుక గణేశుడిని పూజించి అతని అనుగ్రహమును సంపాదించుకొనుము అని చెప్పెను. అదీకాక విఘ్నేశ్వరుడు త్రిపురాసురుడికి వరం ఇచ్చినాడని, ఆ వరం ప్రకారం రాక్షసుడు శివుని చేతనే వధింపబడతానని కూడా నా హృదయపూర్వకంగా తెలియజేస్తాడు. అప్పుడు శివుడు 100 సంవత్సరాల కాలం ఏకాగ్రతతో గణేశుని గూర్చి తపస్సు ఆచరిస్తాడు.
అప్పుడు వినాయకుడు ప్రసన్నుడై శివుడికి ఒక బాణం ఇచ్చి తన సహస్రనామములను శివునికి ఉపదేశిస్తాడు. శివుడు ఆ సహస్రనామములను జపించి త్రిపురాసురునిపై యుద్ధమునకు బయలుదేరుతాడు. అప్పుడు శివుడు పృథ్వీని రథముగాను, సూర్యచంద్రులను చక్రములుగాను, బ్రహ్మను రథసారథిగాను, వేదములను గుర్రముగాను, మెరుపును ధనస్సుగాను, విష్ణువును బాణముగాను చేసుకుని వినాయక అష్టకమును పఠించి గణపతి యొక్క అభయం పొంది విష్ణువు యొక్క అంశతో కూడిన పశుపతాస్త్రమును త్రిపురాసురుని పైన ప్రయోగిస్తాడు. ఆ అస్త్రంతో త్రిపురులు దహింపబడగా త్రిపురాంతరుడు మరణిస్తాడు. అతని శరీరం నుంచి ఒక తేజస్సు వెలువడి శంకరునిలో లీనమవుతుంది. ఆ విధంగా త్రిపురాసురుడు మోక్షమును పొందెను. త్రిపురాసురుణ్ణి శివుడు సంహరించడంతో ఆ దేవతలంతా ఆయనను త్రిపురారి అని పిలిచారు. ఈ సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ రోజుని త్రిపురి పౌర్ణమి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. రోజుకి ఒక వత్తి వెలిగిస్తారు. రోజుకి ఒక వత్తి చొప్పున సంవత్సరం మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. ఈ 365 వత్తులను కొందరు ఆలయాల్లో వెలిగిస్తారు. అలా వీలు లేనటువంటి వారు ఇంట్లోని దేవుని ముందర కానీ లేదా తులసి కోట ముందర కానీ వెలిగిస్తుంటారు. అయితే ఈ రోజున ఇలా 365 వత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు రెడ్ కలర్ శారీని కానీ లేదా పసుపు రంగు చీరని కానీ ధరిస్తే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కార్తీక పౌర్ణమి నాడు ఇలా రెడ్ కలర్ చీరని కానీ లేదా ఎల్లో కలర్ చీరని కానీ ధరిస్తే సౌభాగ్యం పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అలాగే భర్త ఆయుష్ పెరుగుతుంది, అదేవిధంగా ధనధాన్యాలు కలుగుతాయి, ధన సంపదలు విపరీతంగా పెరిగిపోతాయి, శివపార్వతుల యొక్క అనుగ్రహము లభిస్తుంది, మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చీరలనేమి కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులలో ఉండేటటువంటి డ్రెస్సులని వేసుకుంటే చాలా మంచిది. ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పూజ దీపారాధన చేసుకున్నప్పుడు కూడా ఎరుపు రంగు లేదా పసుపు రంగులో ఉండే దుస్తువులని ధరిస్తే చాలా చాలా మంచిది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది కనుక అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా ఈ రంగు దుస్తువులను ధరించి శుభ ఫలితాలను అయితే పొందండి. సాగర మథనం సమయంలో సముద్రం నుంచి పుట్టిన ఆలాహాన్ని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుతాడు. అలా ఆలాహాలు మంటలకు శివుడికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందోనని పార్వతీదేవి సహజ సిద్ధమైన బేలతనం వలన భయపడుతుంది. తన భర్తకు మంటల వలన ఏమీ కాకుండా ఉండాలని దానికి ప్రత్యేకంగా ప్రతి కార్తీక పౌర్ణమి తన భర్తతో సహా జ్వాలా తోరణం దాటుతానని అగ్నిదేవునికి మొక్కుకుంటుంది. శివునికి ఏమీ కాలేదు. దాంతో పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజు పరమేష్టి పరమశివునితో సహా జ్వాలా తోరణం దాటుతుంది. దానికి ప్రతీకగానే కార్తీక పౌర్ణమి నాడు గుడిలో జ్వాలా తోరణం ఏర్పాటు చేసి శివపార్వతులను ఆ తోరణం క్రింది నుంచి దాటిస్తారు. ఆ తోరణాన్ని కొత్త గడ్డితో చేస్తారు. కొత్త గోంగూర నారను తాడు పేని రెండు చోట్ల మధ్యన కానీ మూడు కర్రలకు మధ్య కానీ తోరణం లాగా కడతారు. గడ్డిని అంటించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామివారిని 3 సార్లు తోరణం కిందిగా తీసుకువెళ్తారు. భక్తులు ఈ జ్వాలా తోరణం కిందగా వెళ్తే నరక బాధలు తప్పుతాయని నమ్మకం. అలాంటి వారి కోసం కైలాస ద్వారం తెరుచుకొని ఉంటుందని చెప్తుంటారు. అలాగే తోరణం మండగా మిగిలిన గడ్డిని రైతులు ధాన్యం గాదల్లో వేస్తారు, పశువులకు తినిపిస్తుంటారు. దీని వలన పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయని నమ్ముతుంటారు. గడ్డి మండగా మిగిలిన నుసిని బొట్టులా పెట్టుకుంటారు. ఆ బొట్టు వలన నరదృష్టి, భూత ప్రేతాత్మల పీడ ఉండదని నమ్మకం. ఇది అంతా కూడా పెద్దలు చెప్పిందే. దీనిలో తాత్కానికి చోటు లేదు. పాటిస్తే వచ్చే నష్టము లేదు. కానీ తోరణం దాటేటప్పుడు మెలకువగా లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఎందుకంటే గడ్డి మండుతూ రాలుతూ ఉంటుంది. స్వామి అమ్మవార్లను కూడా చాలా వేగంగా తోరణం కిందిగా తిప్పుతుంటారు. కనుక కుదిరిన వారందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం కిందిగా 3 సార్లు వెళ్ళండి. నరక బాధలు తగ్గుతాయి. కార్తీక పౌర్ణమి నాడు ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టండి. కార్తీక పౌర్ణమి మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి అని శాస్త్రాలే చెప్తున్నాయి. చక్కటి యోగాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మానికి ఇది కట్టండి. అలా కట్టడం వలన దారిద్రాలు కష్టాలన్నీ తీరిపోయి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుందని శాస్త్రాలలో చెప్పారు. మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మానికి ఏమి కట్టాలి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైనది. పౌర్ణమి ప్రతి నెలా వస్తుంది. కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరే పౌర్ణమికి ఉండదు. ఖగోళ పరంగా చూస్తే సంవత్సరము మొత్తం మీద జాబిల్లి ఆ రోజున ఉన్నంత ప్రకాశంగా మరే రోజున ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్ను కొట్టేలాగా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభయామానంగా వెలిగిపోతుంటాయి. ఆ రోజు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైనది. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి రోజు. ఈ పర్వదినాన్ని త్రిపురి పౌర్ణమి, దేవ దీపావళి అని కూడా పిలుస్తుంటారు. దేవతలు కార్తీక పౌర్ణమి రోజున జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనిని దేవ దీపావళి అని పిలుస్తుంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుడు సంహరించిన రోజునే కార్తీక పౌర్ణమి. ఈ ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడని ఆనందంతో దీపాలు వెలిగించే సంబరం చేసుకుంటారు. 1000 సంవత్సరాల రాక్షసుల పాలన అంతరించిపోయింది అనే సందర్భంగా శివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఆ రోజు దీపాన్ని వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు అన్నీ కూడా సంహరించుకుపోతే కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మానికి దీన్ని కడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అది దివ్యశక్తులు కలిగినటువంటి రోజు గనక ఈ రోజు గుమ్మానికి దీనిని కట్టుకుంటే ఇంట్లో ఎటువంటి బాధలు ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది, ధనలాభం కలుగుతుంది, అన్ని విధాలా కలిసి వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే పౌర్ణమి రోజున చీకటి పడిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానిలో కొబ్బరికాయని వేయండి. పీచు తీసిన కొబ్బరికాయని వేయండి. ఆ తర్వాత జీడి గింజలు ఉంటాయి కదా, ఆ జీడి గింజలను 5 వేయండి. ఒకవేళ జీడి గింజలు గనుక లేకపోతే 5 నల్ల గవ్వలని వేయండి. తర్వాత 4 వేపాకులని వేయండి. ఇకపోతే చివరగా పసుపు కుంకుమలని కూడా వేయండి. ఇంట్లో ఉన్న చెడుని తీసివేయడానికి, నరదృష్టిని, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి కొబ్బరికాయ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కొబ్బరికాయకు అతీత శక్తులు ఉంటాయి కనుక కొబ్బరికాయతో పరిహారాలు చేస్తే అరిష్టాలు తొలగిపోతాయి. ఇక ఆ తర్వాత జీడిగింజలు చాలా శక్తివంతమైనవి. వీటితో పరిహారాలు చేస్తే నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. జీడిగింజలు దొరకని వాళ్ళు నల్ల గవ్వలని వేయాలి. నల్ల గవ్వలు నెగటివ్ ఎనర్జీని తరిమేస్తాయి. పసుపు కుంకుమలు అనేటివి ఎంతో పవిత్రమైనవి కాబట్టి పసుపు కుంకుమలను ఒక మూటలాగా వీటన్నింటిని కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ముందర పైన భాగంలో కట్టండి. ఇదంతా కూడా రాత్రి సమయంలో చేయాలి. బయట ఎవరికి కూడా కనిపించకుండా కట్టండి. ఎందుకంటే ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో తెలియదు కదండి. కొందరి కళ్ళు అంత మంచివి.
ఉండవు. అలాంటి వారు గనక మీరు పరిహారం చేస్తున్నప్పుడు లేదా చేసినప్పుడు కానీ చూస్తే వచ్చే ఫలితాలు అనేవి మీకు రావు. కాబట్టి ఎవరికంటా పడకుండా రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంట్లో వారు చూసినా పర్వాలేదు, కానీ బయట వారు చూడకుండా మాత్రం చాలా జాగ్రత్త పడండి. ఈ పరిహారాన్ని 6 నుంచి 12 లోపు ఎప్పుడైనా చేసుకున్నా సరే అద్భుతమైనటువంటి ఫలితాలైతే వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అంటే ఆస్తులు వచ్చేస్తాయని కాదు, ఆస్తులు కాదు, తరతరాల వారు సంతోషంగా ఉండేలాంటి ఫలితాలు వస్తాయని అర్థం. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మీ జీవితం బాగుంటుంది. కొంతమంది ఇతరులు బాగుపడితే అస్సలు ఓర్వలేరు. మంచిగా ధనం సంపాదించినా కూడా ఓర్వలేరు. అలాంటి భయంకరమైన దుష్టుల నుండి, నరదృష్టి నుండి, నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడాలంటే ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ధనం ధాన్య ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే మార్గాలు తెలుస్తాయి. అప్పులని మీరే ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ గుమ్మానికి ఈ మూటని కట్టండి. ఈ మూటని ఎప్పుడు తీయాలంటే ఇందులోని కొబ్బరికాయ కుళ్ళిపోయి ఎప్పుడైతే చెడు వాసన వస్తుందో అప్పుడు ఈ మూటని తీసి పారే నీటిలో పడవేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజున గుమ్మానికి దేనిని కడితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.